సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, కింగ్ నాగార్జున గారు కలిసి నటించిన లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ వచ్చిన మూవీ కూలీ. ప్రెసెంట్ ఈ మూవీ ఒక డే కంప్లీట్ చేసుకుంది. అందుకే డే వన్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి, అదే విధంగా ఫేకా లేకుంటే రియలా అని తెలుసుకుందాం. సినిమా రిలీజ్ అయినప్పుడు హైప్, సినిమా రిలీజ్ అయిన తర్వాత హైప్, ఇంకా కలెక్షన్స్, ఇంకా క్యారెక్టరైజేషన్స్ అన్ని చాలా బాగా తేడా వచ్చేసాయి. ఇదెక్కడి మాసురా మామ అనే విధంగా నూట యాభై ఒక్క కోట్లు వసూలు చేసిందని చెప్పి డే వన్ అయితే ఒక పోస్ట్ అయితే దర్శనమిచ్చింది. అది చూశాక నాకు ఫీజులు మొత్తం ఎగిరిపోయాయి. అందరి సినిమా పోయింది పోయింది అంటున్నారు, బట్ కానీ కలెక్షన్స్ మాత్రం ఎలా వస్తున్నాయో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. నేను మోస్ట్ యాంటిసిపేటెడ్ గా ఎదురు చూసిన ఏకైక క్యారెక్టర్ సైమాన్. సో కింగ్ నాగార్జున గారు నటించారు కాబట్టి ఆ క్యారెక్టర్ కోసం వెయిట్ చేశాను. కానీ క్యారెక్టర్ మాత్రం చాలా బ్యాడ్ గా ఉంది. సరే పోనీలే నాగార్జున గారి కోసము, ఇంకా దాదాపుగా అందులో మలయాళ యాక్టర్ చేసిన యాక్టింగ్ ఎర్రగా తీసాడు అయ్యా ఆయన కోసము, ఇంకా రజనీకాంత్ గారి కోసం చెప్పాల్సిన అవసరం లేదు, స్టైల్ స్వాగ్ కోసం అయితే వెళ్ళాను. బట్ కానీ ఎక్కడ కూడా బెంచ్ మార్క్ అదే లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ వచ్చిన ఈ సినిమా ఆయన సినిమా లాగైతే అనిపించట్లే. ఇంకేముంది, ఈ సినిమా నుంచి వచ్చిన పోస్టర్ మాత్రం నిజమో అబద్ధమో తెలియదు. కానీ మీరేమనుకుంటున్నారు? నూట యాభై కోట్లు కొట్టిందా కొట్టలేదా కామెంట్ చేయండి.